ఓం త్వమేవ మాతా చ పితా చ త్వమేవ త్వమేవ బంధూ సఖినం త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. గురువుగారిని చూసినటువంటి గుణనిధి పైకి లేచి, గురువుగారు, హిందువులు అంటే మనం ముఖాన బొట్టు ఎందుకు పెట్టుకుంటాము? ముఖ్యంగా స్త్రీలు పెద్ద బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. అది వారి మాంగళ్యానికి చిహ్నం. పెళ్లి కాని స్త్రీలు కూడా బొట్టు పెట్టుకుంటారు. అంటే హిందువులు అందరూ కూడా ముఖమున ఎందుకు బొట్టు పెట్టుకుంటారు అనేటువంటి ప్రశ్న ఒకరు అడిగారు మమ్మల్ని. అందుకు మీరు చెప్పేటటువంటి సమాధానం మేము వారికి చెబుతాము అన్నాడు. చూడు గుణనిధి, మన పూర్వీకులు అంటే ఆప్తవాక్యం పొందారు. ఇదివరకు చెప్పాం కదా, ఆప్తవాక్యము చాలా ప్రమాణమైనది అని. సహజంగా మానవులు కాలక్రమేణా ఈ యొక్క బొట్టు అనే దాన్ని మర్చిపోతున్నారు. ఈ యొక్క తిలకము, బొట్టు, నామము, విభూదు ఏదో నుదుటి భాగంలో ఉండాలి. అలా ఉండడం అనేది హిందువు యొక్క సాంప్రదాయం, ఆచారం. ఆచారం అంటే ఆచరించబడినదే ఆచారం. ఎవరైతే దీన్ని ఆచరించాలని ఆదేశించారో అటువంటి ఋషులు, మహానుభావులు, బ్రహ్మ ఋషులు, యోగులు, దైవం అందరూ కూడా దీని దేనికి మనం ఈశ్వరుడు విభూతి ధరించి ఉంటాడు, శ్రీ మహావిష్ణువు మూడు నామాలు ధరించి ఉంటాడు, బ్రహ్మదేవుని నుదుట తిలకం ఉంటుంది. అయితే ఆ నుదుటి భాగాన, పాల భాగాన అంటే బురుకటికి పైన, కనుబొమ్మలకు అటు ఇటు పైన ఒక అద్భుతంగా ఆ బొట్టు చాలా చాలా తేజోవంతంగా కనబడుతూ ఉంటుంది. దీనికి కారణం తత్వజ్ఞానం ఏం తెలియజేస్తుందంటే, ప్రతి హిందువు నుదుట బొట్టు కానీ, కుంకుమ కానీ, తిలకం కానీ, విభూది కానీ, నామం కానీ తప్పనిసరిగా ఉండాలి అనేది ఆచారంగా మారింది. అయితే ఈ ఆచారం వెనుక ఒక అద్భుతమైనటువంటి జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం తెలుసుకున్న వారెవరు కూడా బొట్టు పెట్టుకోకుండా తిరగరు. సహజంగా మనం సామాన్యులు సైతం నుదుటి రాత, నుదుటి రాతను అనుసరించి ఎవరికీ తప్పదు. అంటే విధి రాతను తప్పించిన వీలు కాదు. విధి ఏం రాసి ఉంటుంది అంటే ఎవరి ముఖాన పాలభాగానని ఆ యొక్క నుదుటి రాత అని చెప్పబడుతుంది. ఒక నుదుటి రాతను తప్పించని ఎవరి తరము కాదు.
దీని నుండి కొన్ని అనుభవాలు చెందినటువంటి ఆప్తులు తెలియజేసింది ఏమిటంటే, మనకు విశ్వంలో ఉన్నటువంటి విశ్వశక్తి, సృష్టికర్త యొక్క జ్ఞానము ఈ విశ్వమంతా నిండి ఉంది. సృష్టికర్త యొక్క జీవము ఈ ఈ యొక్క విశ్వమంతా నిండి ఉంది. సృష్టికర్త యొక్క అనేక శక్తులు, ఏ శక్తి అయినా సరే, ఎవరు కనుగొన్నామే కనుగొన్నామే అంటారు, కానీ మేము సృష్టించినామని ఎవడు అనడు. ఏ శాస్త్రవేత్త అయినా, ఏ మేధావి అయినా, ఎంతటి వారైనా కూడా కనుగొన్నాము అంటారు, తెలుసుకున్నాము అంటారు తప్ప నేను దీనిని కనిపెట్టాను, నేను దీనిని సృష్టించాను, ఇది నా సృష్టి అని ఎవరు చెప్పుకోరు. అంటే ఉన్నదాన్ని తెలుసుకుంటున్నారు. ఇటువంటి వారి జ్ఞానమంతా కూడా రెండు కనుబొమ్మల మధ్య ఉన్నటువంటి ఆజ్ఞాచక్రం అనబడేటటువంటి జ్ఞానచక్రం అది. అది ఈ యొక్క ప్రకృతిలో ఉన్నటువంటి, సృష్టిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ద ఆకర్షించేటటువంటి ఒక మహత్తర శక్తి. అందుకే ఆ నుదుటి భాగాన బొట్టు ఉండడం వలన స్త్రీలందరికీ కూడా శుభప్రదం జరగడానికి ఆ యొక్క జ్ఞానం అందులో ప్రవేశించి వారిని ధర్మ మార్గంలో నడిపిస్తూ ఉంటుంది. హిందువులు అనేక మంది ప్రతి ఒక్కరిలో కూడా జ్ఞానం అంతర్లీనంగా ఉంది, అంతర్నిక్షిప్తమై ఉంది. ఆ జ్ఞానం బయటికి రావాలంటే ఇంకొక జ్ఞానం ఆ జ్ఞానాన్ని తాకాలి. దీపం వెలిగించాలి అంటే ఇంకొక దేనికి వెలుగు దానికి సహాయం చేయాలి. దీపం అప్పటికే నూనె ఉంది, వత్తి ఉంది, అన్నీ ఉంది. మరి ఎందుకు వెలగదు అంటే మరొక దీపం వెలిగించి దానికి వెలుగునిస్తే తప్పితే అది వెలగదు. ఇక మనలో కూడా అనంత జ్ఞానం మనలోనే ఉంది అని యోగశాస్త్రం తెలియజేస్తూ ఉంది. శ్రీ వివేకానంద స్వామి అదే అంటారు, జ్ఞానమంతా ప్రతి మానవుడిలోనూ నిక్షిప్తమై ఉంది. జ్ఞాన తృష్ణ, తెలుసుకోవాలన్నటువంటి తాపత్రయం అధికంగా ఉంటే, తపస్సు చెందితే, తప తపిస్తే అప్పటికి వాడికి మాత్రమే జ్ఞానం లభిస్తుంది అని మన వివేకానంద స్వామి వారు తెలియజేస్తూ ఉంటారు. ఆ హిందువులు నుదుట బొట్టు పెట్టుకోవడం అంటే జ్ఞానాన్ని ఆహ్వానించడానికి నుదుట భాగాన వారు దానిని ధరిస్తారు. నుదుట ఎటువంటి బొట్టు లేనటువంటి హిందువు ఆచారానికి విరుద్ధమైనటువంటి వారు. అలా బొట్టు లేకుండా తిరిగేవారు వారిలో జ్ఞానం ప్రవేశించదు, ఎటువంటి జ్ఞానము అవసరం లేకుండా పోతుంది. అందుకే అజ్ఞానంలో పడి చేయరాని పాపకర్మలు చేస్తూ ఉంటారు. విచ్చలవిడి శృంగారం, విచ్చలవిడి మోసాలు, ద్రోహాలు, కపటాలు. న్యాయం అవసరం లేదు, ధర్మం అవసరం లేదు, సత్యం అవసరం లేదు. వీరన్నీ కూడా విడిచిపెట్టేసేసి మహా పాపకర్మలు సమాజంలో చేస్తూ చెడ్డ పేరు తెచ్చుకుంటారు. కనుక హిందువు అనేటువంటి ప్రతి వ్యక్తికి కూడా నుదుట ఏదైనా ఒక చిన్న కుంకుమో, తిలకమో, బొట్టో తప్పనిసరిగా ఉండాలి. విభూది అయినా సరే, నామమైనా సరే, ఒక విశిష్టత ఉంది. ఒక విధంగా చెప్పుకుంటారు జ్ఞానులు, నుదుటి మీద బొట్టు ఉంటేనే అటువంటి వారికి ఎటువంటి చెడు దృష్టి వారి మీద పడదు. ఎన్ని రకాలుగా శపించినా అది వారికి తగలదు, అంటుకోదు. అంటే రక్షణ కవచం లాంటిది నుదుటి మీద ఉన్న బొట్టు. అటువంటి బొట్టును ధరించినటువంటి వారు సహజంగా ఇది తప్పరు, లోభాలకు లొంగరు, వ్యామోహాలకు లొంగరు, ధర్మాచరణనే చేస్తూ ఉంటారు, అబద్ధమైన జీవితం గడుపుతూ ఉంటారు. బొట్టు లేకుండా అంత మాత్రాన ధర్మం ఆచరించలేరా అని మీరు అడగవచ్చు. ఆచరించేవారు కూడా అనేక మంది ఉన్నారు. అయితే మనం హిందువులం అంటే జ్ఞానానికి మనం వారసులం. అటువంటి అద్భుత జ్ఞానం మనలో ఉండాలి. ప్రతి ఒక్కరిలోనూ జ్ఞానం ఉంది. ఆ జ్ఞానానికి చిహ్నమే నుదుటి మీద ఉన్నటువంటి ఒక బొట్టు, కుంకుమ, నామం, విభూతి ఇలాంటి అన్నీ కూడా. హిందువు దేవాలయానికి వెళుతూ ఉంటారు, ఆలయాలు సందర్శిస్తూ ఉంటారు. ఆలయాలలో ఉన్న దైవం కూడా నుదుటి మీద తిలకము, బొట్టు, విభూతి అన్నీ ఉంటాయి. దేవారాధన చేసేటప్పుడు మనం అక్కడ ఉన్నటువంటి కుంకుమ, బొట్టు, గంధం ఇవన్నీ పెట్టుకుంటాం కదా. అలాగే ప్రతినిత్యం తప్పనిసరిగా మనం పూజా కార్యక్రమంలో ఉన్నప్పుడు నుదుటి మీద బొట్టుతో పూజించాలి. బొట్టు పెట్టుకొని పూజించినప్పుడు మాత్రమే దైవం, దైవశక్తి మనలోకి ప్రవేశించి మనకు ఆపదల నుండి కాపాడుతుంది. మళ్ళీ బిడ్డ పుట్టినప్పుడు చిన్న వయసులోనే ఏం చేస్తుందంటే దిష్టి చుక్క అని పెడుతుంది. అంటే దృష్టి చిక్క చుక్క అది అంటే దృష్టి, చెడు దృష్టి పడకుండా ఆ బిడ్డకు ఎటువంటి ప్రమాదము వాటిల్లకుండా. ఎవరి వల్ల ఎందుకు వ్యాప్తి చెందుతుంది ప్రమాదం పిల్లలకు అని అనుకుంటామా? సమాజంలో అనేక మంది అసూయపరులు ఉంటారు. వారు వీరికి చక్కటి బిడ్డ పుట్టింది, వీరికి అప్పటి సంతానం కలిగింది, ఇలా అనేక రకాల అటువంటి ఆలోచనలతో సంబంధం లేనటువంటి విధంగా చెడు దృష్టితో, చెడు ఆలోచనలతో అక్కడికి వస్తారు. కానీ మంచివారి వాళ్ళు నటించి ఆ పిల్లలను చూస్తూ ముద్దాడు. కానీ వాళ్ళ కళ్ళ నుంచి వస్తున్నటువంటి ఆ కిరణాలు, ఆ రేఖలు చెడు స్వభావం కలిగి ఉంటే అది పిల్లవాడి మీద పని చేయకూడదు అనేటువంటి ప్రేమ ఆ తల్లికి ఉండి ఆ యొక్క ప్రేమ వలనే ఆ యొక్క దృష్టి చుక్క, చెడు దృష్టి పోవడానికి మనం గ్రామాల్లో చూడవచ్చు. అయినా శారీరకంగా కానీ మానసికంగా కానీ కొంచెం బలహీన బలహీనంగా కనబడినప్పుడు వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలు నిప్పురు పుల్లలతోనూ వాటిని మంటబెట్టి ఉప్పు, మిరపకాయ లాంటివి నిప్పులో వేసి వేప మండలతో వాళ్ళని మంత్రించి దృష్టి పోగొడతారు, చెడు దృష్టి పోగొడతారు. మన ఆచారాలు సాంప్రదాయాలు అనేకం కూడా జ్ఞానప్రధానమై ఉంటాయి. అయితే కొన్ని ఉన్నాయి మూఢాచారాలు, మూఢ విశ్వాసాలు, ఇవి హేతు విరుద్ధమైనవి. దృష్టి తీసినంత మాత్రాన అతను బాగవుతాడా అంటే అతనిలో ఉన్నటువంటి మనస్సు, ఆ చిన్న బాలుడిలో ఉన్నటువంటి జ్ఞానం మేల్కొంటుంది. ఓ, నేను ఇప్పుడు ఆరోగ్యవంతుని అయిపోయాను అనేటువంటి ఒక మానసిక శక్తులు మేల్కొంటాయి. ఆ మానసిక శక్తులన్నీ ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి, మనోధైర్యాన్ని ఇస్తాయి. గొప్ప తన తేజాన్ని వారిలో ప్రకాశింపచేయడం వల్ల వారిలో ఉన్నటువంటి అటువంటి సమస్యలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది మూఢాచారం అని కొందరు అనుకోవచ్చు, లేదా కొంతమంది ఇది మానసికమైనటువంటి సమస్యకు పరిష్కారం కూడా అనుకోవచ్చు అని చెప్పి సత్యనిష్ఠుడు అనుభవంలో ఒకటి చెప్తాను నాన్న. భార్యాభర్తలు ఒకరోజు నా చెంతకు వచ్చారు. కొంతకాలంగా సంతానం లేదు. వారి నాడి పట్టుకుని చూడగా వారిద్దరూ కూడా ఆరోగ్యవంతులే, సంపూర్ణ ఆరోగ్యం కలిగిన వారే. అయితే వారిలో ఆత్మవిశ్వాసం లేదు. వారు ఉన్నటువంటి అనుమానం, పిల్లలు కలుగుతారో కలగరో అనేటువంటి యొక్క అనుమానం పెనుభూతంగా మారి ఉంది. కనుకనే వారు సరైన రీతిలో ఉండలేకపోతున్నారు. అందుకే సంతానం లేదని నేను గ్రహించాను. ప్రార్థించారు. ఇంకా పూర్వం క్షత్రియులు, రాజులు, రాణులు వీళ్ళందరూ కూడా దేవతలను ప్రార్థించో, యజ్ఞాలు చేసో, యాగాలు చేసో ఉన్న ఫలాన్ని స్వీకరిస్తే పిల్లలు కలుగుతారు, సంతానం కలుగుతుందని నమ్మకంతో చేయించారు. ఈ హేతువాదం అనవచ్చు లేదా శాస్త్రీయం అనవచ్చు. చెప్పేది ఏమంటే ఏదైనా వారికి చేస్తే సంతానం కలుగుతుంది అనేటువంటి ఒక పెద్ద నమ్మకం. నా దగ్గరికి వచ్చారు వారు. నేను లోపలికి వెళ్ళి విభూది చిన్న మూడు పొట్టాలుగా కట్టి తీసుకొచ్చాను. మంత్రించి ఉపాసన చేసినటువంటి విభూది. దీన్ని మీరు మూడు పూట్ల మూడు రోజులు లో కలుపుకొని తాగండి, తప్పకుండా మీకు సంతానం కలుగుతుందని చెప్పాను. తర్వాత మరలి ఆ భార్యాభర్త ఇద్దరు వచ్చి నా పాదాలకు మొక్కారు. మీ దయ వల్ల, మీ అనుగ్రహం వలన మీరు ఇచ్చినటువంటి మందు ప్రభావము మాకు పనిచేసింది, ఇప్పుడు నేను గర్భవతిని అని ఆ తల్లి చెప్పింది. వాస్తవానికి నేను ఇచ్చింది మామూలు విభూది మాత్రమే, ఎటువంటి శక్తులు లేవు. నమ్మకమే మన శక్తి, నమ్మకమే మన బలం, నమ్మకమే మన ధైర్యం, నమ్మకమే మన విశ్వాసం, నమ్మకమే మనం నడిపించే, ముందుకు నడిపించేటటువంటి ఒక గొప్ప ఆయుధం. ఇది కొంతమంది గ్రహించవచ్చు, కొంతమంది గ్రహించలేకపోవచ్చు. ఒక నుదుట బొట్టు వివాదాస్పదం కాకూడదు. ఇది ఆచారం, సాంప్రదాయం, సత్సాంప్రదాయం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయని గ్రహించి ప్రతి హిందువు అన్నవాడు నుదుటి మీద బొట్టు తిలకం పెట్టుకుంటే వారికి జ్ఞానం అభివృద్ధి చెందుతుందని మీరు చెప్పాలి చెప్పి ఆ రోజుకి విశ్రాంతి తీసుకుందామని చెప్పి సత్యనిష్ఠుడు అంతతో తన చర్చను చాలించాడు. సహజంగా వైద్య విధానంలో కూడా ఇదే జరుగుతుంది. వైద్యులు ఇచ్చే మందు కన్నా వైద్యులు చెప్పే ధైర్యమే వాళ్ళ ఆరోగ్యాన్ని బాగా కాపాడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.